Hello friends, welcome to Telugu talks. ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈరోజు ఒక సంచలన ప్రకటన చేశారు. ఎప్పుడూ వివాదాల్లో తన ఉనికిని చాటే ఈ దర్శకుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలో ఉంటానని ట్వీట్ చేశారు. ఇది సడన్గా తీసుకున్న నిర్ణయం అని వివరించారు. అయితే కొంతకాలం నుంచి ఆయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే విషయం ప్రచారంలో ఉన్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. తరచూ పవన్పై పంచులు విసరడం, కౌంటర్లు వేయడం ఆర్జీవీకి అలవాటు అని మనకి తెలిసిన విషయమే. ఇప్పుడు ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్కు కౌంటర్గా ట్వీట్ చేశారా లేక నిజంగానే పోటీ చేస్తారా అనే విషయం తెలియాల్సి ఉంది. సోషల్ మీడియా కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ సమావేశమై తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఎంపీగా పోటీ చేయాలని విజ్ఞప్తులు వచ్చాయని, కానీ తనకు ఆసక్తి లేదని, పిఠాపురం నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని స్పష్టం చేశారు. అయితే ఇది నిజమా కాదా అనే విషయం మనకి ఇంకా తెలియాల్సి ఉంది.